Hi, welcome to Gattu's Kitchen. ఈరోజు నేను మీకు పేలాలతో ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. నేను కొత్త రకం ట్రై చేశాను, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. మీకు గనక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక 6 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కినాక ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగినాక ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎర్రటిది గట్టిది వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిపి మూత పెట్టి టమాటా కొంచెం మగ్గనివ్వాలి. ఇలా టమాటా కొంచెం ఉడికింది కదా, మరీ మెత్తగా కావద్దు, కొంచెం మనకు ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాసు, ఇందులో సగం పాలు సగం నీళ్లు కలిపి తీసుకున్నాను. ఇవి వేసుకోవాలి ఇందులో. ఇదంతా ఇలా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటో మిశ్రమం ఉడికే లోపల మనం పేలాలు నీళ్ళల్లో వేసేసి శుభ్రంగా కడిగి ఇలా గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మేమైతే తెలంగాణ సైడ్ పేలాలు అంటాము, పేలాలు అంటాం, మురమురాలు అంటారు, బొరుగులు అంటారు. దీంట్లోకి మనం సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇదంతా చక్కగా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం తాలింపులో పాలు వేసాం కదా, ఉప్పు వేస్తే విరిగిపోతుంది. కాబట్టి ఇలా మనం పేలాల లోపలే కలిపి పెట్టేసుకోవాలి. ఈ లోపల మనకు టమాటా మిశ్రమం ఉడుకుతుంది. టమాటా మిశ్రమం ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఒక్కసారి చక్కగా కలుపుకొని పేలాలు ఇప్పుడు మనం కడిగి ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇందులో వేసుకోవాలి. నేనైతే ఒక 6 గ్లాసుల పేలాలు వేసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇదంతా చక్కగా కలుపుకోవాలి.
ఇలా అంతా చక్కగా కలిపి మూతపెట్టి ఈ పేలాలు అనేది చక్కగా వేడెక్కే వరకు మనం మూతపెట్టి వేడెక్కనివ్వాలి. పేలాలు చక్కగా వేడెక్కినాయి. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం కొత్తిమీర పైనుంచి వేసుకోవాలి. కొంచెం పుట్నాల పప్పు, ఉప్పు, కారము, వెల్లుల్లి కలిపి నేను పొడి చేసి పెట్టుకున్నాను. ఇది మనం ఫ్రైలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇందులో చాలా బాగుంటుంది. ఇది ఒక స్పూన్ వరకు వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఈ రెసిపీ అసలు మా కోడలు చెప్పింది. తను ఎక్కడో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నదంట. ఏదో పాలు పోసి టమాటా వేసి చేశారు అత్తయ్య, చాలా బాగుంది అని చెప్పింది. సరే ట్రై చేద్దామని చేశాను. మా తెలంగాణ సైడ్ అయితే మామూలుగా మిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేస్తాము. సరే ఇలా ట్రై చేస్తే చాలా నచ్చింది. ఇది అందరికీ షేర్ చేయాలనిపించి మీకు కూడా చేసి చూపిస్తున్నాను. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనం దీన్ని వేడివేడిగా తినొచ్చు. Pelala upma రెడీ అయిపోయింది.